వ్యవహారాలు. ముందుగా కవిత అని అంశం తీసుకుంటే రెండోసారి ఆవిడ అరెస్ట్ అయ్యారు. మొదట ఈడీ అరెస్ట్ చేస్తే ఇవాళ సిబిఐ అరెస్ట్ చేసింది.
అవును,
ఈ సబ్సీక్వెంట్ ఈ డెవలప్మెంట్స్ అన్నీ చూస్తుంటే టర్ను మన తెలుగు రాష్ట్రాల నాయకుల వైపు కూడా ఏమైనా గురిపెట్టే అవకాశం ఉందా?
కవితకైతే రిలీఫ్ వచ్చే అవకాశం లేదు. అంతకుముందు ఏదో సుప్రీంకోర్టు చెప్పిందని వాళ్ళు ఒక విఫలయత్నం చేశారు కానీ అది జరగలేదు. రెండోది ఆమె ఒకటి రెండు సార్లు నిన్న అయితే లేఖ కూడా విడుదల చేశారు. అది పైగా జడ్జిని ఉద్దేశించి రాశారు. ఇలాంటివన్నీ చట్టం ముందు ఏమీ పనికిరావు. తాజాగా ఇప్పుడు సిబిఐ అరెస్ట్ చేయటం, ఇదివరకు ఈడీ, ఇప్పుడు సిబిఐ చేయటం అనేది సహజంగా మోర్ సీరియస్ అవుతుంది. ఇదే సమయంలో కేజ్రీవాల్కు సంబంధించి కూడా ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయని అవసరం లేదని స్పష్టంగా చెప్పారు. అది రిలీఫే. కానీ అదే సమయంలో ఆయన అరెస్టు తప్పు అన్నదాన్ని అయితే కోర్టు కొట్టేసింది. మీరు సీఎం అయితే మటుకు ఎందుకు అరెస్ట్ చేయకూడదని. సో చాలా స్పష్టంగా అసలు అరెస్ట్ చేయటం ఏంటి ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రిని అనేది ఒక విషయం అయితే, ప్రతిపక్ష నాయకులనే టార్గెట్గా చేస్తున్నారని మొదలైన తర్వాత మటుకు న్యాయ ప్రక్రియలో వీళ్ళకేమి ఉపశమనం వచ్చే అవకాశం అయితే కనిపించటం లేదు.
అవకాశం
కవిత విషయం కానీ ఇప్పుడు ఆప్ నుంచి ఒక మంత్రి కూడా రాజీనామా చేశాడు. సో ఇది అంతకంత కూడా ముదురుతుంది ఈ వ్యవహారం అని మనకు అర్థమవుతుంది. అందుకనే బీఆర్ఎస్ నాయకులు కూడా మళ్ళీ గట్టిగా మాట్లాడడం మొదలు పెడుతున్నారు, నిరసనలు అది ఇదని. అయితే ఈ సమయంలో ఎవరి కోణం వాళ్ళది, అది ఎవరి ఆశ వాళ్ళది అని ఈడీ ఇలా తీవ్రంగా తీసుకుంటుంది కాబట్టి కేజ్రీవాల్కి కూడా ఉపశమనం రాలేదు. ఆ సమయంలో ఇచ్చిన తీర్పులో కోర్టు ఒక మాట చెప్పింది, ఈ మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారము రాజకీయ పార్టీలు కూడా కంపెనీలు లాంటివే, ఒక నిధిని లేదా అక్రమంగా తీసుకున్న ముడుపును పార్టీ కోసం వాడినప్పటికీ కూడా ఆ పార్టీ అధినేత దానికి శిక్షార్హుడవుతాడు అని వాళ్ళు చెప్పారు. దీన్ని నిజాన్ని ప్రతిపక్షాలు సవాల్ చేస్తున్నాయి, అది వేరే ఎగ్జిస్టింగ్. సో ఆ విధంగా చూస్తే వైసీపీ వాళ్ళు వాళ్ళ పత్రిక ఏమంటారంటే, స్కిల్ స్కామ్లో డబ్బులు తెచ్చుకొని చంద్రబాబు నాయుడు వాటిని తీసుకున్నారు కాబట్టి అవి పార్టీకి ఇచ్చినా సరే, పార్టీ నిధి కోసం డబ్బులు తీసుకున్నా సరే వాళ్ళ దగ్గర క్విడ్ ప్రోకో కింద ఆయన ఈడీకి చేస్తారు, చర్య తీసుకుంటారని వాళ్ళు అంటున్నారు.
క్విడ్ ప్రోకో
అది ఈరోజంతా ప్రధానంగా రాశారు. అయితే అది వాళ్ళ ఆశ తప్ప ఇంకో నెలలో పోలింగ్ జరుగుతుంటే ఇప్పుడేదో చంద్రబాబు మీద, అందులో మిత్రపక్షంగా ఉన్నాడు ఇప్పుడు ఆయన, ఆయన అందుకోసమే మిత్రత్వం కోరుకోవడానికి అదొక ముఖ్య కారణం.
ఆయన ఆయన
అందువల్ల వైసీపీ అనుకుంటున్నాడు చంద్రబాబుని ఇప్పుడు ఏదో చేస్తారని మనం చెప్పలేం. కానీ ఒక యాంగిల్ అయితే ఇక్కడ వాళ్ళు తీసుకొస్తున్నమాట నిజం. ఇప్పుడే ఉదాహరణకు ఈవెన్ ఐఎంజీ భూముల అమ్మకం మీద కూడా నిన్న కోర్టులో విచారణ జరిగినప్పుడు మేము దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ చెప్పిందంట. సో ఇది కూడా చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉందని, అంటే అది వాళ్ళ సంతోషంగా తప్ప ఇప్పటికిప్పుడు కొత్తగా ఏమీ అవుతాయని నేను అనుకోవట్లేదు.
అవును, ఇంటర్ప్రిటేషన్.
బట్ కవిత తద్వారా బీఆర్ఎస్ మటుకు బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ బహుశా ఇటువంటి దుస్థితి ఇంత వేగంగా వస్తుందని అయితే ఊహించి ఉండకపోవచ్చు పార్టీకి, పార్టీ పరంగా.
అంటే అక్కడ అవును, ముందు వాళ్ళు దానికి సిద్ధమయ్యారు, కానీ బీజేపీ కొంచెం రాజకీయ వ్యూహాత్మకంగా వీళ్ళనేదో ఇబ్బందులు పెట్టి కాంగ్రెస్కు గెలవడానికి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలని కొంచెం వాళ్ళు గ్యాప్ ఇచ్చారు మధ్యలో. సో ఆ గ్యాప్తో వీళ్ళు మరీ ఎక్కువగా హ్యాపీ అయిపోయారు. ఆ పని అయిపోగానే వాళ్ళు అరెస్ట్ చేశారు, అది నడుస్తూ ఉంది
బీ బీజేపీ ప్రకటించిన విరామం వీళ్ళ తలకు చుట్టుకుంది.
అంతే కదా. అది విరామం కాదు, ఊరికే వాళ్ళ క్రీడ అంతే. రాజకీయ క్రీడలో కొద్దిగా గ్యాప్ తీసుకున్నారు, గ్యాప్ రాలేదు వచ్చింది అన్నట్టుగా.
ఉంది. Right sir. సో చంద్రబాబు గారి మీద ఉన్న పళంగా అయితే ఒక నెల రోజుల్లో ఏదో ఒక
కొత్త కేసులు కేంద్రంగా పెట్టడం అది బహుశా జరగకపోవచ్చు.
పెట్టే జరగదు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్కిల్ స్కామ్లో ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు, ఇంకేదో పెట్టామంటారు. ఏం పెట్టినా ఏమన్నా లాంఛనంగా విచారణకు వస్తే ఒక పూట రావచ్చేమో, కానీ వీటి ఆధారంగా చంద్రబాబును అందులో మిత్రుడిగా వెంటబడి మరి అమిత్ షాను కూడా అనుగ్రహం పొంది ఆయన పెట్టుకున్నాక బహుశా ఆయన అలాంటివి ఆ పరిస్థితి ఏం రాకపోవచ్చు.
Right sir.
అసలు బీజేపీ మీద విమర్శ అది కదా, మీతో ఉంటే వాషింగ్ పౌడర్ నిర్మా, లేకపోతే లేదనేదే కదా. ఇప్పుడు చంద్రబాబు కూడా ఆ పౌడర్ వాడుతూ ఉన్నారు కదా ఇప్పుడు.
Sir next Sajjala Ramakrishna Reddy గారు ఇందాక చాలాసేపు సుదీర్ఘంగా ప్రెస్ తోటి మాట్లాడారు.
యా యా అవును, సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ కీలక విషయాలన్నీ ఆయన చెప్తూ ఉంటారు. ఈరోజు ఆయన మాట్లాడిన దానికి ఇంకోటి కూడా ఉంది. దానికి ముందు ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి, ఆయన కూడా మారుస్తారు అని ఒక కథ వీటని కొన్ని మీడియాల్లో నడుస్తూ ఉంది.
జవహర్ రెడ్డి గారు ఈవెన్ రాజేంద్రనాథ్ రెడ్డి పేరు కూడా ఒకటికిచ్చారండి.
అందుకే ఇప్పుడు పురంధేశ్వరి రాసిన ఇరవై రెండు పేర్లలో వీళ్ళ పేర్లు ఉన్నాయి.
ఉన్నాయి.
వీళ్ళ మీద దర్యాప్తు కోసం ఢిల్లీ నుంచి పంపించి.